శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డ, నీ ఎదుగుదలను చూడలేక పాతాళానికి తొక్కేలా చూస్తున్నారు తల్లి. వాళ్ళందరికీ ఏ విధంగా శిక్ష విధించబోతున్నావో ఇప్పుడే తెలుసుకొని మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఎవరైతే నీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక నిన్ను ఇంకా పాతాళానికి తొక్కి అప్పుల్లో కూరుకుపోయేలా చేయాలని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఆలోచిస్తూ ఉన్నారో వారందరికీ కూడా నేను ఖచ్చితంగా శిక్ష వేస్తాను. ఇక ఏ మాత్రం కూడా భయపడకు తల్లి. వాళ్ళు ఎవరినో చూసి నువ్వు ఎందుకు భయపడ్డం చెప్పు. నువ్వు నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవి. ఎవరైనా చూసి భయపడాల్సిన అవసరం నీకు అస్సలు లేదు. కాబట్టి ఏ మాత్రం కూడా వెనకడుగు వేయకుండా, అస్సలు అధైర్యపడకుండా సంతోషంగా, హాయిగా, ఆనందంగా ముందుకు వెళ్ళు. నీకు కావలసినవన్నీ కూడా సమయానికి అనుగుణంగా అన్నీ ఒకటి తర్వాత మరొకటి అన్నిటినీ కూడా చక్కబెట్టే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. అయితే ఎందుకు నీకు ఈ ఆలోచన, ఎందుకు నీకు దిగులు చెప్పు. ప్రశాంతంగా ముందుకు వెళితే చాలు, అన్నీ కూడా నేను చూసుకుంటాను బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో కాస్తో కూస్తో కొద్దిగా కూడా ఆనందం, ప్రశాంతత లేదు కదా. ఎందుకంటే నువ్వు కూడా బాధపడుతున్నావు. నెమ్మదిగా సంతోషం ఇవన్నీ కూడా లేవని నువ్వు అనుకుంటున్నావు. ఇక నువ్వు దిగులు పడాల్సిన పనే లేదమ్మా. నీకు కావాల్సింది నువ్వు కోరింది ఇచ్చే సమయం కూడా వచ్చేసింది. ఇక నీ జీవితంలో నువ్వు కోరినవన్నీ కూడా మెరుపు వేగంతో జరిగిపోతాయి తల్లి. నువ్వు ఆశ్చర్యపోయేంతలా ఎన్నో నీ జీవితంలో జరిపిస్తాను. అది కూడా అన్నీ కూడా ఇష్టపడాలని నీకు అన్నీ కూడా అనుకూలంగానే జరుగుతాయి. బాధపడకు తల్లి. ఇప్పటి వరకు ఎవరూ కూడా దిగులు పడిందే లేదు కదా, కష్టపడిందే లేదు కదా. ఇక నువ్వు చేసే పనులన్నీ కూడా చాలా వరకు అందరికీ అనుకూలంగానే మంచిగానే చేస్తున్నావు. అంత గొప్ప మంచి మనసున్న నీకు నువ్వు కోరింది ఇవ్వకుండా అలానే కామ్గా కూర్చొని నేను ఎలా ఉంటానో చెప్పు తల్లి. బాబా, మీరందరికీ అన్నీ ఇస్తున్నారు, నాకేమీ ఇవ్వడం లేదని బాధపడకు బిడ్డ. చెప్పాను కదా, దేనికైనా సరే ఒక సమయం ఉంటుంది. నీకైన రోజు నీకంటూ ఒక సమయం ఖచ్చితంగా వస్తుంది. అప్పటి వరకు కాస్త ఎదురు చూడు చాలు. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష వేస్తానమ్మా. బాబా, నేను మంచిగా ఉంటున్నా సరే వాళ్ళే నన్ను బాధ పెడుతున్నారు, ఇంకా కిందకి తొక్కేస్తున్నారు బాబా. అలాంటి వాళ్ళతో నేను ఎలా స్నేహభావంగా ఉండగలనని అనుకుంటున్నా బిడ్డ.
అందరూ నన్ను బా అంటే నన్ను బాధ పెడుతున్నారన్నదే కదా నీ యొక్క సమస్య, బాధ కూడా. ఎవరైతే మంచిగా ఉంటూ అందరికీ మంచి చేస్తారో వాళ్ళకే కష్టాలు, సమస్యలు, అసలు ప్రశాంతత లేకుండా నిలకడలేని జీవితం అని అనుకుంటున్నావు కదా. చూడు బిడ్డ, ఇవన్నీ కేవలం తాత్కాలికం మాత్రమే. అడుగడుగునా మంచివారికి కష్టాలు, సమస్యలు ఉన్నా సరే చివరికి మంచి జరిగేది మాత్రం మంచివారికేనని నువ్వు అసలు మర్చిపోకు బిడ్డ. కష్టాలు నువ్వు ఊపిరి తిప్పుకోలేని కష్టాలు నీకు వస్తున్నందువల్ల రోజులు త్వరగా అయిపోవాలని కోరుకుంటున్నా కదా. నీ బాధ నాకు అర్థమవుతుంది తల్లి. ఎవరైతే నవ్వుతూ ఉంటారో, అలానే ఎవరైతే అన్నిటికీ సర్దుకుపోతూ ఉంటారో దానికి సమాధానంగా చిరునవ్వు ఇవ్వాలి తల్లి. దానికన్నా గొప్ప వాళ్ళు ఈ లోకంలో ఎవరూ ఉండరని తెలుసుకో. ఏంటి బాబా మీరనేది? అవును బిడ్డ, ఇది అక్షర సత్యం. వారందరూ కూడా ఎంత నిజాయితీగా అంటే కొంతమందితో మాత్రం మీ మాట్లాడదామా వద్దా, నమ్ముదామా వద్దా అని వేరే వాళ్ళ పనులు జరుగుతాయా లేదా, వాళ్ళతో మాట్లాడడం వల్ల మాకేమైనా చెడ్డ పేరు వస్తుందని ఆగి ఆచి తూచి ఆలోచించి తర్వాత నవ్వాలి అంటే నవ్వాలన్నా మాట్లాడాలన్నా ఒకటికి పదిసార్లు వంద సార్లు ఆలోచించి మాట్లాడతారు. కానీ నువ్వు అలా చేస్తావా చెప్పు? ఎప్పుడూ అలా చేయవు తల్లి. ఎవరు ఏమనుకున్నా సరే, ఎలా ఉన్నా సరే నీ మనసులో ఉన్నది ఉన్నట్లు చేసేస్తావు, చెప్పేస్తావు. తెలిసిన వారైనా సరే, తెలియని వారైనా సరే, దూరం వాళ్ళైనా సరే, దగ్గర వాళ్ళైనా సరే, ఇలా ఎలాంటి భేదం లేకుండా అందరితో సమానంగా నీ బలంగా మారింది. అలాగే నీ బలహీనతమైనది కూడా. చూడమ్మా, తప్పకుండా ఏదో ఒక రోజు ఇతరులకి నీ మంచితనం గురించి తెలుసుకుంటారు బిడ్డ. నీ పైన నమ్మకం పెంచుకుంటారు. కాదు వద్దు అని వెళ్ళిన వారు కూడా నీ కోసం వెతుక్కుంటూ వస్తారు బిడ్డ. నీకు ద్రోహం చేసిన వాళ్ళే, నిన్ను మోసం చేసేవాళ్లే అంటే లేకుండా చేస్తున్న జీవితంలో అంతా కూడా నీకు మంచి జరుగుతుందమ్మా. ఎప్పుడు కూడా ఇతరులకు నువ్వు ఏ పని చేసినా సరే వాళ్ళు మంచిగా ఉండాలి అనుకుంటావు, బాధపడ అంటే బాధపడకూడదని అనుకుంటావు బిడ్డ. కానీ ఎవరి వల్ల కూడా బాధపడకూడదని, నేను తప్పు పట్టకూడదన్న భావంతో ఉంటావు. ఏ పనైనా సరే నీతిగా నిజాయితీగా చేస్తారు. అలానే ఉండాలనేదే నీ యొక్క ఆశ, నీ వ్యక్తిత్వం కూడా అలానే ఉంటుంది బిడ్డ. అదే నీ మంచి లక్షణం. ఇక్కడ ఏది జరగాలన్నా సరే అన్నీ కూడా నీ చేతుల్లోనే ఉంటాయమ్మా. కాబట్టి నువ్వు దిగులు పడాల్సిన అవసరం లేదు. నీ చేతుల్లో నిన్ను ఎదురుగా ఉంచుకో తల్లి. నీకు ద్రోహం చేయాలని అనుకున్న వారిని దూరం పెట్టు, ఎదురుగా ఉంచుకో. అందరినీ నువ్వు దూరంగా పెట్టుకొని నీ పని నువ్వు చేసుకో తల్లి. వాళ్ళ వల్ల నీకు ఎలాంటి నష్టం ఉండదు. వాళ్ళు నీకు సహాయం చేయకపోయినా సరే నువ్వు జాగ్రత్తగా ఉండు బిడ్డ. కానీ నీకు ద్రోహం చేసేవారు మాత్రం నీతో మంచిగా మాట్లాడుతున్నారు. నిన్ను ఎలా కిందకి లాగుదామా, ఎలా నిన్ను తొక్కేద్దామా, ఎలా ఇంకా ఇంకా నిన్ను బాధ పెడదామా, ఎలా నిన్ను ఇంకా ఇంకా నాశనం చేద్దామా అని ఇలా వేరే జీవితంలో అంటే ఇంకా వేరే జీవితంలో కొద్దిపాటి చిన్నప్పుడు కూడా లాగేసుకుందామని అనుకుంటూ కళ్ళకు అంటే కళ్ళు కనుక్కుంటూ ఉంటారు. అలాంటి వారిని నువ్వు మాత్రం పొరపాటును కూడా అస్సలు నమ్మద్దు బిడ్డ. అలాంటి వారు నీకు అసలు అవసరం లేదు. కొన్నిసార్లు తెలియక తప్పు చేసినా సరే నీ వల్ల తప్పులు తెలుసుకునే వాళ్ళ జ్ఞానం తెలుసుకుంటే సరే, లేదంటే ఖచ్చితంగా వారి కర్మ అనుభవించాల్సిందే. అందరినీ నేను చూసుకుంటాను కదా. నీకు అన్యాయం చేయాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా నేను శిక్ష వేస్తానమ్మా. బాబా ఎలా అని ఆశగా అడుగుతున్నావు కదా, ఎలా అయినా సరే బిడ్డ, నీకు తెలియకుండా నేను వాళ్ళకి శిక్ష వేస్తాను. నాకేంటిలే అని గర్వంతో విర్రవీగే వాళ్ళకి చివరికి ఏమీ కాకుండా పోతారో, ఏమీ లేకుండా ఉంటారమ్మా. ఇతరులకి చెడు చేయాలనుకున్న వాళ్ళు అస్సలు బాగుపడలేరమ్మా. వాళ్ళు ఎంత ప్రయత్నించినా సరే, ఎంత డబ్బు ఆస్తి ఉన్నా సరే హాయిగా మనశ్శాంతిగా ప్రశాంతంగా అస్సలు ఉండలేరు. చివరిగా ఒక్కటి గుర్తు పెట్టుకో బిడ్డ, ఎవరి కాళ్ళ దగ్గర కూడా నువ్వు జీవించాల్సిన పని లేదు. నీ పని నువ్వు సవ్యంగా చేసుకుంటూ వెళ్ళు, నీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. నీకు తోడుగా నీ బాబాని నేను ఉంటాను కదా. ఇక నీకు గెలుపు తథ్యం తల్లి, గెలుపు నీ సొంతమవుతుంది, గెలుపు నీ వాకిటి నిలుస్తుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.